Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ఈ 10వ తేదీ 1వ నెల 25వ వత్సరంలో అనుదిన ఆహారానికి నా ప్రియుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. హల్లెలూయా. బాగున్నారా? ఎక్కువ జాములో లేచి ఈ నూతన వత్సరంలో ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారా? ఏకాంత ప్రార్థన మనకు చాలా బలమైనది ప్రియులారా. దేవుడు, నీవు, మరెవరు ఉండకూడదు మధ్యలో. ఆయనతో నువ్వు మాట్లాడాలి, ఆయన నీతో వాక్యం ద్వారా మాట్లాడతాడు, వాగ్దానం ద్వారా మాట్లాడతాడు. నూతన సంవత్సరంలో ఆ దేవదేవుడు ఒక మంచి వాగ్దానాన్ని కూడా మీరు తీసుకొని ఉంటారని మీ సంఘాల్లో నేను భావిస్తూ, ఆ వాగ్దానాన్ని పట్టుకొని అనుదినము దేవునికి స్తుతి చెల్లించండి. ఆ వాగ్దానము మీ పట్ల దేవుడు నెరవేర్చాలని నేనును ప్రార్థన చేస్తాను. ఈ అనుదిన ఆహారాన్ని వింటూ ఉన్నా, ప్రోత్సహిస్తూ ఉన్నా, ప్రార్థిస్తూ ఉన్నా, లైక్ చేస్తూ ఉన్నా, షేర్ చేస్తూ ఉన్న బిడ్డలందరికీ, ఎవరో పాపం ఇద్దరు అన్లైక్ చేస్తున్నారు, మీకు కూడా దేవుని స్తోత్రం. మిమ్మల్ని బట్టి కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే చేయండి, ఇబ్బంది లేదు. అయితే నాతో కామెంట్ చేయండి, ఎందుకు అన్లైక్ చేసావు, ఏమి నచ్చలేదు, నేను సెర్చ్ చేసుకుంటాను. ప్రియులారా, ఇద్దరు ఎవరో అన్లైక్ చేసేవాళ్ళు కామెంట్ చేయండి. నా ఫోన్ నంబరు the shepherd మినిస్ట్రీలో ఉందిగా, 8466892399. కేవలము ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు సువార్తను ప్రకటించడానికి ఈ దీనుణ్ణి దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. వృద్ధాప్యంలో ఆ దేవదేవుడు కృప ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఆయన కృపలో నన్ను నడిపిస్తూ ఉన్నాడు. ఒకవేళ నేను ఏదైనా వచనాలు మర్చిపోయి తప్పు ఏమైనా చెప్పుంటే నన్ను క్షమించండి. ఎందుకంటే వయసు రీత్యా మర్చిపోయి ఉండొచ్చు, కానీ మాట్లాడేది నేను కాదు. ఈ అనుదిన ఆహారం కోసం ప్రభు సన్నిధిలో ప్రార్థించి ఆత్మదేవుడు ఆ దినం ఏమైతే మాట్లాడతాడో అదే నాకేమైతే బోధిస్తాడో నేను అది మీకు బోధిస్తూ ఉన్నాను. నా స్వజ్ఞానము చేత నేను ఒకవేళ బోధిస్తే అది సఫలీకృతం కాదు, అది దేవునికి మహిమకరంగా ఉండదు, మీకు ఆశీర్వాదకరంగా ఉండదు, నాకు కూడా ఆశీర్వాదకరంగా ఉండదు. ఎక్కువ జాములో లేచి ప్రార్థించి ఈ వాక్యాన్ని అప్లోడ్ చేస్తున్నాను అంటే ఇది ఉచితమైన దేవుని కృప. స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ప్రియులారా, నిన్నటి దినం నుంచి అంటే 9వ తేదీ నుండి పరమగీత ప్రసంగ వాహిని నేను మొదలుపెట్టాను కదా. పరమగీతముల గ్రంథము రచించిన గ్రంథకర్త మనందరికీ తెలుసు, సొలొమోను మహారాజని. ఈ కాలము క్రీస్తు పూర్వం 965వ వచనములో దీన్ని రచించాడు. ఆయన రాజుగా అయిన తర్వాత దీన్ని రచించాడు. దీనిలో ఉండే ముఖ్య వచనాలు 7:10, 8:7. అలాగే దావీదు వలె సొలొమోను మహారాజు ఎందుకు జీవించలేకపోయాడు అవసాన దశలో అనేది కూడా నేను ప్రస్తావించడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభు పాత నిబంధన గ్రంథంలో పెళ్లి కుమారుడుగా ఏ వచనాల్లో చెప్పబడిందో, క్రొత్త నిబంధనలో పెళ్లి కుమారుడుగా ఏ వచనాల్లో చెప్పబడిందో నేను మీకు తెలియజేశాను కదా. సరే, ఈ యొక్క గ్రంథాన్ని అనగా 8 అధ్యాయాలను 3 భాగాలుగా మనము విభజించుకున్నాం. 3 భాగాలుగా విభజించుకున్నాం. ఈ 3 భాగాలలో గ్రంథ పరిశోధన అంటా ఉన్నాను. మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి 3వ అధ్యాయము 5వ వచనం వరకు ప్రేమ ప్రారంభము అని ఒక టైటిల్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రేమ ప్రారంభమును 3 సబ్ డివిజన్స్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ప్రియురాలు యొక్క ఇష్టం, 1వ అధ్యాయము 1వ వచనం నుండి 8వ వచనం వరకు చదివితే ప్రియురాలు యొక్క ఇష్టం ఏంటి, 1వ అధ్యాయము 1 నుండి 8 వచనాల వరకు. తర్వాత ప్రతి వచనాన్ని కూడా మనం ధ్యానం చేసుకుందాం. సొలొమోను రచించిన పరమగీతము నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము, నీవు పూసుకొని పరిమళ తైలము సువాసన గలది. నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము. కన్యకలు నిన్ను ప్రేమించుదురు. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎక్కువగా స్మరించెదను. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. యెరూషలేము కుమార్తెలారా, అంతవరకు ప్రియులారా, 5వ వచనం వరకు. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననని, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను. కేదారు వారి గుడారమువలెను, సొలొమోను నగరు తెరల వలెను నేను సౌందర్యవంతురాలను. ఈ 5 వచనాలులో షూలమితి అనగా ప్రియురాలు ఇక్కడ మాట్లాడుతూ ఉంది. ఈ 5 వచనాలలో ప్రియులారా మనము జ్ఞాపకం చేసుకుంటే మొదటి వచనం సొలొమోను రచించిన పరమగీతము చెప్పాం కదా. సొలొమోను మహారాజు రచించిన పరమగీతం ఇది. లోక సంబంధమైన గీతము కాదు, ఇది పరలోక గీతం. సొలొమోను మహారాజు రచించిన సామెతలే కానీ, పరమగీతములే కానీ, ప్రసంగే కానీ చాలా ప్రత్యేకంగా ఉంటాయి ప్రియులారా, చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ప్రసంగి గ్రంథం అయితే ఆయనంతా జీవితాన్ని కాచి వడబోచి వ్యర్థము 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 అని చాలా చక్కగా చెప్తాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది జ్ఞానవంతులైన వారు కూడా లోకంలో, ఒకవేళ క్రిస్టియన్సే కాదండి, చాలామంది జ్ఞానవంతులైన వారు కూడా సామెతల గ్రంథం చదివి ఆ సామెతలను వాళ్ళు అనేక చోట్ల వాడడం నేను విన్నాను. నిజంగా ఒక్కొక్క సామెత చాలా నిగూఢమైన ఆత్మీయ భావంతో కూడిన యథార్థమైన దైనందిన జీవితంలో మానవుడు అనుభవించుచున్న జీవితము, దానికి అనుసంధానంగా అది ఏ విధంగా చెప్పబడిందో సామెతల గ్రంథం అంత గొప్పది. సామెతలు యవన బిడ్డలను చదవమని చెప్తారు దైవజనులు. ముఖ్యంగా యవన బిడ్డలు ఈ సామెతలు చదవడం ద్వారా తమ జీవితాన్ని ఏ విధంగా దేవునిలో కట్టుకోవచ్చో, ఆత్మీయంగా ప్రభువులో ఏ విధంగా ఎదగవచ్చో చాలా చక్కని అమూల్యమైన ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుని ద్వారా సొలొమోను మహారాజు రచిస్తాడు. అసలు దేవుడు ఆయనకు అనుగ్రహించిన జ్ఞానం ఏంటో ఈ సామెతలు చదువుతూ ఉంటే మనకు అవగాహన అవుతుంటుంది. ఇంత గొప్ప సామెతలు లోకంలో మరి ఎవరు చెప్పి ఉండరు. ఎందుకంటే అది సామెతలు చాలామంది చెప్పారు. ముఖ్యంగా మన తెలుగు భాషా కోవిదులు, తెలుగు భాషా పండితులు చాలా సామెతలు చెప్పారు. నా దగ్గర ఉన్నాయండి ఆ బుక్స్ కూడా. నేను కూడా ఒక ఉపాధ్యాయుడిగా పనిచేశాను. తెలుగు భాష మీద నాకు మక్కువ ఎక్కువ. తెలుగుదనంలో ఉన్న క్రొత్తదనం మరి ఏ భాషలో లేదు. తెలుగుదనంలో ఉన్న తీయదనం మరి ఏ భాషలో ఉండదు. అన్ని భాషల కంటే తెలుగు భాష లెస్స అని అంటాడు ఒక కవిగారు. కాబట్టి ఇంత చక్కగా, అంటే ఈయన తెలుగులో రాశాడని నేను చెప్పడం లేదు, కానీ పాత నిబంధన గ్రంథము హిబ్రూ భాషలో రాయబడింది, క్రొత్త నిబంధన గ్రంథము గ్రీకు భాషలో రాయబడింది. ఈ హిబ్రూ భాష నుండి ట్రాన్స్లేట్ చేసితే మనం తెలుగులో చదువుతూ ఉన్నప్పుడు ఎంత నిగూఢమైన సత్యాలు ఆత్మదేవుడు సొలొమోన్ గారి ద్వారా మనకు తెలియజేశాడు ప్రియులారా. ఎందుకంటే ఈ గ్రంథం కూడా, పరమగీతములు కూడా పరిశుద్ధాత్మ దేవుడు సొలొమోన్ గారి ద్వారా రచించి మనకిచ్చాడు. పరమగీతంలో ఒక్కొక్క వచనాన్ని ప్రభుచిత్తమైతే మనం ధ్యానం చేసుకుందాం. కొద్ది నిమిషాల్లోనే ఎంత మేరకు ఆత్మదేవుడు మనతో మాట్లాడతాడో అంతవరకు ధ్యానం చేసుకొని ఇది ఒక ధారావాహికగా మనం వింటే మనకు ఎన్నో ఆత్మీయ సత్యాలు, ఆత్మీయ మేలులు, ఆత్మీయ దీవెనలు, మనల్ని మనం సరిచేసుకోవడానికి ఆత్మదేవుడు మాట్లాడే విధానము మనకు బాగా నప్పుతుంది. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ పరమగీతముల గ్రంథంలో 115 వచనాలు ఉన్నాయి. ఒక్కొక్క వచనము చాలా అమూల్య సత్యాలను మనకు ఆత్మదేవుడు బయలుపరుస్తాడు. నేను షెపర్డ్ మినిస్ట్రీలో పరమగీత ప్రసంగ వాహిని అని మొదలుపెట్టి దాదాపు 80 ఎపిసోడ్లు 10 వచనాల్లో ఆత్మదేవుడు మాట్లాడాడు. 80 ఎపిసోడ్లు అంటే ఒక్కొక్క ఎపిసోడు 30 నుండి 40 నిమిషాలు లోపు. వాటిల్లో నేను చెప్పాను కదా, క్విజ్ కూడా పెట్టడం జరిగింది. అందరికీ బైబిళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్ మెంబర్స్కి బైబిళ్ళు ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ ఎగ్జామ్ కూడా పెట్టడం జరిగింది. చాలామంది యువకులు దీన్ని ఛాలెంజ్గా తీసుకొని చదివి 100కి 100 మార్కులు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం మనకు అద్దం లాంటిది. ఇప్పుడు నా ఫేస్ నేను ఈ సెల్లో మీతో మాట్లాడేటప్పుడు నా ఫేస్ నేను చూసుకుంటా ఉన్నాను. అద్దం నీ పైవేషాన్ని మాత్రమే చూపిస్తుంది. దేవుని వాక్యం హృదయాంతరంగాన్ని చూపిస్తుంది. మన హృదయాలను పరిశోధిస్తుంది, పరిశీలిస్తుంది. అందుకే దావీదయ్య అంటాడు, అయ్యా నన్ను పరిశోధించుము, నన్ను పరిశీలించుము. ప్రభు దగ్గర ఈ ప్రార్థన దావీదయ్య చేశాడు ప్రియులారా. కాబట్టే క్రమపరచబడ్డాడు. ఒకవేళ ఒక చిన్న పొరపాటు జరిగినా మరలా ప్రభు కృపను పొంది పరిశుద్ధాత్మను తొలగిపోకుండా చేసుకొని 51వ సంకీర్తనలో అంటాడు కదా, దేవా నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయవద్దు. అంటే అర్థం ఏంటండి? అంటే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసే వాళ్ళలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడా? చెప్పండి. దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసే వాళ్ళల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడా? అయితే దావీదులో ఉన్నాడంటే దావీదు తను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తార్థం అనుభవించాడు.
దేవుని దగ్గర ఎంతో కన్నీరు కార్చి పశ్చాత్తాపపడి తన పాపాన్ని తాను ఒప్పుకొని రిలీఫ్ పొందాడు. ప్రభు దగ్గర క్షమించబడ్డాడు. అందువల్లనే దావీదులో ఉన్న పరిశుద్ధాత్మ అలానే ఉంచాడు దేవుడు. దావీదుకు దేవుడు నిత్య కృపనిచ్చాడు. ఆ కృప తొలగిపోలేదు. మొదటి రాజు అయిన సౌలు మహారాజు కూడా దేవుడు ఆత్మాభిషేకం ఇచ్చాడు. ఆయన నుండి ఆత్మ తొలగిపోయింది, అనగా దేవుని కృప తొలగిపోయింది. ఆయన ప్రార్థించలేదు, పశ్చాత్తాపడలేదు, చేసిన తప్పు ఒప్పుకోలేదు. మనం కూడా ప్రభు దగ్గర పశ్చాత్తాపపడి ప్రార్థించి, మానవులం కనుక చిన్న చిన్న పొరపాట్లు, అయ్యో పరిశుద్ధాత్మ పొందావు కదా, ఎందుకు ఆ విధంగా మాట్లాడతావు అని అంటారు చాలామంది. నిజమేనండి, మాట్లాడకూడదు. ఒకవేళ పొరపాటుగా మాటల్లో తొందరపాటు, రక్తమాంసములు కలిగి ఉన్నాం, శరీర కోరికలు కలిగి ఉన్నాం, మనకు ఆవేశం ఉంది, కోపము ఉంది, శాంతము ఉంది, సమాధానం ఉంది. అందుకంటాడు కోపపడుడి కానీ పాపం చేయొద్దు. సాయంకాల సమయం అయ్యేసరికి ఆ కోపము నీలో నుండి తీసివేసుకొని ఎవరి మీద కోపడ్డావో వారితో సఖ్యత పడాలి. అది పరిశుద్ధాత్మ చేసే పని. క్షమాగుణము మొట్టమొదటిగా ప్రభువు ఆయన బిడ్డలకు దయచేస్తాడు, ఆత్మదేవుడు దయచేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు క్షమించకపోయి ఉంటే ఈ లోకాన్ని మనం అందరం రక్షించబడేవాళ్ళం కాదు కదా. నేనే పాటి వాడినండి నా ప్రభువు దగ్గర. ఆయన నన్ను క్షమించకపోయి ఉంటే, నా పాపములను ఆయన తీసివేయకపోయి ఉంటే, నన్ను పరిశుద్ధపరచకపోయి ఉంటే, ఆయన నీతి వస్త్రము, ఆయన మహిమ వస్త్రము, ఆయన నీతి అనే పైబట్ట నాకు ధరింప చేయకపోయి ఉంటే, ఆయన నీతి అండి, నా నీతి కాదు. మన నీతి యావత్తు మురికి గుడ్డ లాంటిది అంటాడు యెషయా గారు. అయ్యో నా పెదవులు పాపం చేసి ఉన్నవి, పాపపు మాటలు మాట్లాడాయి, అయ్యా నన్ను శుద్ధిని చేయని కన్నీరు కారుస్తాడు యెషయా గ్రంథంలో. అంత గొప్ప ప్రవక్త, ప్రవక్తలలో పెద్ద ప్రవక్త ఎవరంటే, పెద్ద ప్రవక్తలు చిన్న ప్రవక్తలు ఉన్నారు బైబిల్ గ్రంథంలో, పాత నిబంధనలో. పెద్ద ప్రవక్త అని పిలువబడిన ఆయన యెషయా గారు. అలాంటి ఆయన అంటాడు మురికి గుడ్డ లాంటి జీవితము అని. మరి మనమెంత దేవుని దగ్గర నుండి వర్తమానం తీసుకొని ఇజ్రాయేలీలకు ఆ వర్తమానాన్ని బోధించిన ఆ మహా బోధకుడు యెషయా గారు. ఆయనే చెప్తాడు మన జీవితం ఎలాంటిది అని. యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుకను గురించి బహు వివరంగా ఆయన చెప్తాడు. మనం ఈ ప్రస్తావనలో క్రీస్తు ఆయన యేసు పేరు, నీ పేరు పోయబడిన పరిమళ తైలంతో సమానమనే కాడ పేరు దగ్గర యేసయ్యకు నేను చెప్పానండి, 100 పేర్లు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. పాత నిబంధన, క్రొత్త నిబంధన గ్రంథంలో 100 నేమ్స్ ఉన్నాయి. వచ్చిన ఆధారంగా చెప్తాను. రాబోయే రోజుల్లో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడును గాక. కాబట్టి ప్రియులారా, ఈ గ్రంథకర్త దేవుని కృపను పోగొట్టుకున్నా చాలామంది అంటారు, మరి ఆయన దేవతా విగ్రహారాధన చేశాడు కదా, అన్య స్త్రీల మాటలు అన్య భార్యలను చేసుకొని క్షమించబడ్డాడా? సల్మాన్ దేవుడు క్షమించాడా? ఎందుకు క్షమించాడండి? సల్మాన్ దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మన దేవుడు కృపామయుడు, ప్రేమామయుడు. నేను నా అభిప్రాయం మీతో పంచుకుంటున్నా. ఇది దీంతో మీరు ఏకీభవిస్తే ఏకీభవించండి, లేకపోతే మీ ఇష్టం. తప్పనిసరిగా సల్మాన్ కూడా రిపెంటెన్స్ అయి ఉంటాడు. దేవుని దగ్గర ఏడ్చి ఉంటాడు, కన్నీరు కార్చి ఉంటాడు. ఇంత గొప్ప జ్ఞాని, దేవుని యొక్క జ్ఞానం పొందినవాడు, దేవునితో నడిపింపబడినవాడు, దేవుని యొక్క కృపను పొందినవాడు. కాబట్టి ప్రియులారా, ఈ గ్రంథకర్త రచించిన మొదటి వచనంలో సొలొమోను రచించిన పరమగీతము. ఈ గ్రంథకర్తను గురించి, సల్మాన్ రాజు గారి గురించి కూడా చాలా ఉన్నాయండి వచనాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినము సొలొమోను రచించిన ఆ యొక్క గ్రంథాలు 3, వాటిల్లో ఏ విధంగా ఆయన రచనలు ఉన్నాయి, ఏ విధంగా ఆయన జీవితం సాగింది, ఏ విధంగా ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, ఏ విధంగా తన భక్తిని పోగొట్టుకున్నాడు, ఏ విధంగా తిరిగి మరలా దేవుని సన్నిధికి ఆయన వచ్చాడు అనేది ప్రభు చిత్తమైతే రేపు తెలుసుకుందాం. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం, మా ఒక్కొక్కరితో ఇంతవరకు మాట్లాడిన దేవా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ఈ వాక్యము బిడ్డలకు ఆశీర్వాదకరముగా చేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక, మీ వెంట వచ్చునుగాక, మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, స్తోత్రం. తిరిగి రేపటి దినము అందిన ఆహారంలో కలుసుకుందాం.